అతి పురాతనమైన జనమేయ జయమహారాజ్ చేతుల మీదుగా ప్రతిష్ఠింపబడిన సాంబశివాలయం అభివృద్ధి చేస్తామని బద్వేల్ మాజీ ఎమ్మెల్యే మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ విజయమ్మ హామీ ఇచ్చారు. కాశినాయన మండలం రెడ్డికొట్టాల గ్రామ పంచాయతీలోని సాంబశివాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని విజయమ్మ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా విజయమ్మ మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వంలో సాంబశివాలయం అభివృద్ధికి కావలసిన ఎస్టిమేషన్ ఎక్కడ ఆగిపోయినా వివరాలు అందిస్తే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పూర్తి చేయించి అభివృద్ధి చేస్తామన్నారు. అనంతరం వారికి శాలువాలు, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు బంగారు గురువిరెడ్డి, రవీంద్రారెడ్డి, చెరుకూరి చెన్నారాయుడు, చిన్న వెంకట సుబ్బయ్య, విజయ్ కుమార్ రెడ్డి, దుగ్గిరెడ్డి మల్లికార్జున పోల్రెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, రోహిత్ రెడ్డి, మురళీ యాదవ్, ఎం రామ్మోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బద్వేల్ ఎక్స్ఎమ్మెల్యే గారు విజయమ్మ గారు మరొక 2 నిమిషాల్లో స్టేజ్ దగ్గరకు వస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మీ యొక్క సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు రావాలా? భోజనం దగ్గర ఉండే వాళ్ళు కూడా అందరూ వచ్చి కుర్చీలలో అరుగు మీద కూర్చోవాలి వచ్చి ప్రతి ఒక్కరూ. మిగతా వాళ్ళందరూ స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి, అందరూ స్టేజ్ దగ్గరికి పోవాలి. భోజనాలు ఆర్పాలా? 2 నిమిషాలు గుడి గురించి 2 నిమిషాలు చర్చించిన తర్వాత భోజనము. స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి అందరూ, అందరూ స్టేజ్ దగ్గరికి పోవాలి. అయ్యా కమిటీ వాళ్ళు భోజనం ఒక 10 నిమిషాలు ఆపాలా? 10 నిమిషాలు భోజనం ఆపాలా?
గురించి మీకంటే ఎక్కువ మేము పోరాడుతున్నాం. ఇప్పుడే నిన్ననే కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి బస్సు వేయమని చెప్పిన బస్సు కూడా ఈ రోజు రేపు బస్సు వేస్తారు. మీకు ఇప్పుడు ఈ కార్తీక మాసము ఆరాధనకు బస్సు నడిపిస్తారు. తర్వాత గుడి గురించి కూడా ఢిల్లీ పోయి మాట్లాడొచ్చినాము. మనకు కొంత భూమి అలాట్ చేస్తాను. ఆ భూమిలో మనం గుడి నిర్మాణము, అక్కడ ఉండే అది అన్నదాన కార్యక్రమం చేసుకుందాం. అన్నీ కావాలంటే మంది కూడా తక్కువ ఉంది కాబట్టి మొత్తం 26 ఎకరాలు, 26 ఎకరాలు కావాలంటే ఇప్పుడు కాదు. కొంతలో ముందు ఫస్ట్ మనము గుడి అయిపోయింది, గుడి నిర్మాణం పూర్తి చేసుకొని దేవుని కార్యక్రమం చేసుకున్న వాళ్ళకి స్టెప్ బై స్టెప్ అన్నీ చేసుకున్నాం. ఇప్పుడైతే బస్సు కూడా 2-3 రోజులు నిన్నే కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా మంత్రి గారితో మాట్లాడినా బస్సు.